దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో దినదినము ఎదగాలని మనందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి తిమోతికి పౌలు గారు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం చదివి ఆలోచన చేద్దాం. తిమోతితో పౌలు గారు అంటున్నారు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అంటున్నాడు. బలము, ధైర్యము దేని నుంచి వస్తుంది? బలము, ధైర్యము, మనశ్శాంతి, సంతోషము దేని నుంచి వస్తుంది? లోకంలో మాంసము, చేపలు, గుడ్లు, పాలు వీటిలో బలం వస్తుంది అని అంటారు. మరి అనారోగ్యం చేసి అరగకపోతే ఇవన్నీ తినడానికి పనికిరావు కదా, తినలేరు కదా. మరి బలం ఎలా వస్తుంది? అనారోగ్యకి బలం ఎలా వస్తుంది? ఏదైనా నష్టం, కష్టం కలిగితే కూడా బాధ వస్తుంది. ఆ బాధల్లో ఈ బలమైన తిండ్లన్నీ తినలేరు కదా, మరి బలం ఎలా వస్తుంది? బలం లేదంటే బలహీనత ఆవరించిందని అర్థం. ధైర్యం పోయి భయము ఆవరించిందని అర్థం. బలం లేదంటే, సంతోషం లేదంటే కదా. ధనవంతులు, పేదవారు, బలవంతులు, ఆరోగ్యవంతులకు, రోగులకు ప్రతి ఒక్కరికి పరిస్థితి వస్తుంది. భయపడే పరిస్థితి, బాధపడే పరిస్థితి, కృంగిపోయే పరిస్థితి వస్తుంది. దీనికి ఏమిటి కారణము? దీనికి పరిష్కారం ఏమిటి? బలములు పోయి భయం ఆవరించడానికి కారణం ఏంటి? ఆరోగ్యం పోయి అనారోగ్యం ఆవరించడానికి కారణం ఏంటి? మనశ్శాంతి పోయి మనశ్శాంతి లేకుండా ఆందోళన పడడానికి కారణం ఏంటి? కారణము నెంబర్ 1, మనిషి, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించి తెలుసుకోకపోవడము మనిషి బలం పోయి భయపడ్డానికి కారణం. మనిషి పాపము చేయడము బలం పోయి, ఆరోగ్యం పోయి, బాధల్లో పడ్డం, ఆందోళన పడ్డానికి కారణం. మొట్టమొదటిది దేవుణ్ణి ఎరగకపోవడము, దేవుని గురించి తెలుసుకోకపోవడము. రెండోది, దేవుని గురించి తెలియని వాళ్ళు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు, దేవుడికి భయపడని వాళ్ళు ఇంకా చేసేదేంటి? నీతి కాదు, పాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక మాట ఉంది. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 1వ వచనం. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును. అవును, దుష్టుడే పారిపోతాడు. పాపం చేసిన వాడికే భయము, నీతి లేని వారికే భయము, దేవుడు హృదయములో లేని వారికే భయము, దేవుడి మీద నమ్మకం లేని వారికే భయం. వారే భయపడతారు. ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును, భయం ఆవరిస్తుంది. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. నీతిమంతులు ఎవరు? వాళ్ళకి సింహం లాంటి ధైర్యం ఎందుకు వస్తుంది? చెప్తాను జాగ్రత్తగా. దేవుణ్ణి, యేసుక్రీస్తును నమ్మి యేసు ప్రభు చెప్పిన ఆజ్ఞల్లో నడుస్తున్న వారికి విశ్వాసం, దేవుడి మీద ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసము ధైర్యాన్ని ఇస్తుంది. దేవుడు ఉన్నాడు అనే ధైర్యాన్ని ఇస్తుంది. దేవుడు కాపాడుతాడు అనే ధైర్యాన్ని ఇస్తుంది. నీతిమంతులు, నీతి అంటే విశ్వసించేవాళ్ళు, నీతి అంటే దేవుడి ఆజ్ఞలు పాటించేవాళ్ళు, దాన్ని నీతి అంటారు. దేవుడి ఆజ్ఞ నీతి, దేవుడి మీద నమ్మకం నీతి. ఎవరైతే దేవుడి మీద నమ్మకం పెట్టుకో ఉంటారో, యేసు ప్రభు మీద నమ్మకం పెట్టుకో ఉంటారో, మరి దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఎందుకు భయపడతారు? దేవుడి మీద ఆధారపడే వాళ్ళు ఎందుకు భయపడతారు? దేవుణ్ణి విడిచిన వాళ్ళు, దేవుడు చెప్పినట్లు బతకని వాళ్ళకి భయం వస్తుంది. కానీ దేవుడు చెప్పినట్లుగా నీతిగా బతుకుతున్నారు అనుకోండి, మంచిగా బతుకుతున్నారు అనుకోండి, ధైర్యం ఉంటుంది. దేవా, నువ్వు చెప్పినట్లుగా బ్రతుకుతున్నాను కదా, ఒకవేళ కష్టం నష్టం వచ్చినా నువ్వే చూసుకుంటావు. నీతిమంతులకు కూడా కష్టం వస్తుంది. మరి నీతిమంతులు ఎప్పుడు ధైర్యంగా ఉంటారు? కష్టం వచ్చినప్పుడు కూడా దేవుడి మీద విశ్వాసం కలిగి ఉంటారు కాబట్టి ధైర్యంగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే పౌలు గారు తిమోతితో చెప్తున్నాడు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. గుర్తుపెట్టుకోండి, డబ్బు వలన మనకు ధైర్యం రాదు, ఈ లోకంలో ఉన్న మనుషుల వలన మనకు ధైర్యము రాదు, బలము రాదు. ఈ లోకంలో ఉన్న వస్తువుల వలన, మన జ్ఞానము వలన, దేని వలన కూడా ధైర్యము బలము రాదు. దేని వలన ధైర్యము బలము వస్తుందంటే యేసు ప్రభు యొక్క నమ్మకం ద్వారా, యేసు ప్రభు ఆజ్ఞలు పాటించడం ద్వారా, ఆయన కృపను ఆశ్రయించడం ద్వారా బలం వస్తుంది. అందుకనే క్రీస్తు యేసునందున్న కృప, దేవుడి దగ్గర ఉన్నటువంటి కృప ఒకటి ఉంది. ఆ కృప వలన బలవంతుడు అవుతాడు. ఎలాగంటే అనారోగ్యం పాలైపోయి ఇక డాక్టర్లు మా వల్ల కాదన్నప్పుడు, డబ్బు పెట్టినా ఏం చేసినా కూడా పని జరగనప్పుడు దేవుడి మీద ఆధారపడడం ఉంది. అయ్యా నా పాపాలన్నీ క్షమించు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నా పాపాలన్నీ క్షమించు, ఇక్కడి నుంచి నేను మంచిగా బతుకుతాను, నేను చెడ్డ బతుకు బతికాను కానీ మంచిగా బతుకుతాను, నన్ను కాపాడు, నన్ను రక్షించు అని ఆధారపడతాం ఆయన క్షమాపణ మీద. అదే కృప. ఆయన మనల్ని క్షమించి, తన కృపచేత క్షమించి స్వస్థపరుస్తాడు. ఎప్పుడైతే ఆయన కృప మన వద్దకు వస్తుందో, ఎప్పుడైతే ఆయన కృప మీద మనం ఆధారపడతామో బలవంతులు అవుతాం. దేవుడిచ్చే కృప, దేవుని యందున్న కృప చేత మనం బలవంతులవుతాం. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి మీద విశ్వాసంతో ఆయన చెప్పినట్లుగా బ్రతుకుతున్నాము అంటే ఖచ్చితంగా దేవుడి యొక్క కృపతో మనం బలవంతులుగానే ఉంటాం. ఆయన ఆజ్ఞలు మీరి పాపంలో పడి, తప్పుదోవలో పడి, అనారోగ్యం పాలైపోయి, ఆస్తి నష్టపోయి, అవమానాలు పొందినప్పుడు వచ్చేది భయమే, అనారోగ్యం పాలైనప్పుడు వచ్చేది భయమే. కానీ ఒకవేళ అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా దేవుడు అంటున్నాడు, నా వద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం తోసివేయను. అవును, ఆయన దగ్గర కృప ఉంది. మరలా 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 చేయడం కాకుండా, దేవా తెలుసు తెలియక చేశాను, నిన్ను ఆశ్రయిస్తున్నా, నీ కృపతో నన్ను క్షమించు, నన్ను బలపరచు అంటే ఆయన కృప మనల్ని బలపరుస్తుంది. ఆయన కృప చూపాడంటే, కనికరించాడంటే ఏదైనా చేయగలం, జరుగుతుంది. కనుక చూసారా, దేవుడు చెప్పినట్లుగా బ్రతకడంలో ఉన్న ధైర్యము పాపంలో బ్రతకడంలో ఉండదు. దేవుడి మీద నమ్మకం ఉన్నటువంటి పరిస్థితి నమ్మకం లేని వారి దగ్గర ఉండదు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆశ్రయించుదాం, ఆయన కృపచేత బలవంతుడు అవుదాం. ఆయన కృపే, ఆయన వాక్యమే, ఆయన ఆత్మే మనకు బలం. ప్రార్థించండి. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ కృప మాకు బలం. అవును తండ్రి, ఈ లోకంలో ఉన్న ధనము, జ్ఞానము, మనుషులు ఏది కూడా మా బలం కాదు నాయన. అవన్నీ ఒకరోజు వీడిపోయాయి.
కానీ నీ కృప, నీ శక్తి, నీ వాక్యము, నీ ఆత్మ మాకు తోడుగా ఉంటే, నీవు మాకు తోడుగా ఉంటే ప్రభు మేము బలంగా ఉంటాం. నీవు మాకు తోడై ఉంటే మేము ఏ దారిలో అయినా నడవగలం ప్రభు. నీవు మంచి దారిలో నడిపిస్తావు కాబట్టి, నువ్వు చేపట్టి నడిపిస్తావు కాబట్టి, నీవు మాట్లాడుతుంటావు కాబట్టి, నీవు ధైర్యపరుస్తావు, కాపాడుతుంటావు కాబట్టి నేను నీ మీద ఉన్న విశ్వాసంతో, నీ కృపతో ధైర్యంగా ముందుకు వెళ్ళగలం. వింటున్న వారిలో ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో నీకు తెలుసు. నీ కృప చేత బలవంతులు అవడానికి శక్తి దయచేయండి మాకు అందరికి కూడా. క్షమించి ప్రభు అందరినీ నిలబెట్టి నీ వాక్యంలో నీ కృపచేత బలపరచమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.